హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothisvantashala. Schools అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తల్లులందరూ పిల్లలకి ఏం పెడదామా అని ఆలోచిస్తుంటారు. అందులో ఇది one of the healthy recipe అండి. క్యారమెల్ పాప్కార్న్ చేస్తున్నాను. దీనికోసం అయితే 1 కప్ ఆఫ్ మొక్కజొన్నలు తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా తరిగి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ ప్యాన్ పెట్టుకున్నాను. దీన్ని మంచిగా ప్రీ హీట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది మనం వేసుకునే మొక్కజొన్నలను బట్టి వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఫ్లేమ్ని హైలో పెట్టి ఆయిల్ని మంచిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మొక్కజొన్నలను ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ మొక్కజొన్నలను వేయించుకునే టైంలో ఫ్లేమ్ని ఖచ్చితంగా హైలోనే పెట్టాలి, లేదంటే పాప్కార్న్ లాగా వేగకుండా మాడిపోతాయి. ఈ మొక్కజొన్నలు ఇప్పుడు ఏ కిరాణా స్టోర్లోనైనా లేదా సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా దొరికేస్తున్నాయి. నేనైతే వీటిని సూపర్ మార్కెట్లో తీసుకొచ్చానండి. పావు కేజీ మొక్కజొన్నలు ఓన్లీ 30 రూపీస్ వరకు ఉన్నాయండి. ఈ విధంగా mokkajonna విత్తనాలు ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టడం అంటే పెద్ద విజిల్ ఏం పెట్టడం కాదండి, అవి ఎగరకుండా జస్ట్ అలా కుక్కర్ పైన మూత పెట్టేసిన. అంతేనండి. చూసారు కదా, చాలా ఈజీగా 5 అంటే 5 నిమిషాల్లో మనకు పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. వీటిని ఒకవేళ హాట్ హాట్గా తినాలనుకునే వాళ్ళైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోనే ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా వేసుకొని పాప్కార్న్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే స్పైసీగా తినే వాళ్ళకి స్పైసీ స్పైసీగా పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. అలా కాకుండా మనకు క్యారమిల్ పాప్కార్న్ తినాలని అనుకునే వాళ్ళైతే ఇలా చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 100 గ్రామ్స్ బెల్లం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న బెల్లంలో టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే ఈ బెల్లం అంతా మంచిగా కరిగిపోతుంది. చూస్తున్నారు కదండి, బెల్లం వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి స్పూన్తో కలుపుతున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి మంచిగా చిక్కని బెల్లం పాకం అయితే రెడీ అయ్యింది. మనకి ఈ బెల్లం తీగ పాకం ఏమి రానవసరం లేదండి, కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఈ బెల్లం పాకంని మంచిగా మరిగించుకోవాలి.
బెల్లం పాకం అంతా మంచిగా చిక్కబడ్డాక ఇక ఈ బెల్లం పాకం స్టవ్ ఆపేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న mokkajonna popcornలోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న బెల్లం పాకం అంతా ఈ పాప్కార్న్కి మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. మామూలుగా అయినా సరే మనం ఈ పాప్కార్న్ని ఎన్ని తిన్నామో చూసుకోకుండా అలాగే తినేస్తూ ఉంటాము. ఇంకా ఈ స్వీట్తో చేసిన పాప్కార్న్ తింటే ఇంకా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలాంటి పాప్కార్న్ చేసి పెట్టారంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. నాకైతే ఇక్కడ స్పూన్తో కలపడానికి రాకపోతే కుక్కర్ తోటే ఇలా కలిపేస్తున్నాను. అంతేనండి, చూసారుగా చాలా ఈజీగా అయిపోయే క్యారమిల్ పాప్కార్న్. చూడ్డానికి ఇలా లైట్ స్వీటే అనిపించినా తినడానికి చాలా బాగుంటాయండి ఇవి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. mokkajonna విత్తనాలు అలాగే బెల్లంతో చేసింది కాబట్టి ఇది హెల్త్కి కూడా చాలా మంచిదేనండి. చూసారు కదండి, ఈ క్యారమిల్ పాప్కార్న్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.